లాస్ట్ నువ్వు తిన్నావా నేను తిన్నా?
నువ్వే తిన్నావమ్మే, మొత్తం తిన్నావు నువ్వే. పిల్ల బచ్చేదానా, ఒకసారి నాకని ఒకసారి నీకంటావు.
కూర్చో. ఇందాక డీల్ అన్నావు, ఎందుకు వస్తున్నావు?
అన్నిసార్లు నాకే పెట్టమంటే పిల్ల బచ్చా వేషాలు వేయకుండా పెట్టువే ముందు.
ఆగిస్తా
ఏళ్ళు చూపెట్టబా, కోపం వచ్చింది నాకు, కుర్తా.
కొంచెం నేను తింటా. ప్లీజ్ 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 కొంచెం కూర్చో. డీల్ అన్నప్పుడు కూర్చోవాలి, గొడవ పడకూడదు, గొడవ పడకూడదు. ఈ కొంచెం నేను తింటా.
ఓకేలేమ్మే, కూర్చున్నాను.
కూర్చుంటా, పలుకు కూడా తినకూడదా?
నువ్వెలా తింటావు నా ముందు?
తిను. బిస్కెట్ తెచ్చా.
ఈ పిల్లకి ప్యాకెట్ ఓపెన్ చేయటం కూడా రాదు ఈ సక్కనమ్మకి. ఛీ, నోటితో పట్టి అట్ట పీకితే మొత్తం బయటకు వచ్చేయాలి బిస్కెట్లు మొత్తం. ఏందమ్మే చీట్ చేస్తున్నట్టున్నావు, రెండుసార్లు నువ్వు నోట్లో పెట్టుకున్నావు.
అది ఒక్కదానికే ఊరుకో. కూర్చోరా, కూర్చో. సిట్. వద్దు.
ఇంకెందుకు కూర్చుంటానమ్మే, నువ్వు చీట్ చేసావు, నాకు బో మండుద్ది. దొంగ పిల్ల, నువ్వు రెండుసార్లు ఎందుకు తిన్నావు? చెప్పురా డాడీ, ఈ పిల్ల చీటింగ్ చేస్తుందని నువ్వన్న చెప్పురా డాడీ, చెప్పు.
ఏందోలే,
Sit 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 sit. కూర్చో కూర్చో.
పిల్ల బచ్చే దాని మాటలు కూడా వినాలా? చరిత్రలోనే లేదు. పిల్ల బచ్చే పిల్ల బచ్చేలాగే ఉండాలి.
సిట్.
ఓకే ఓకే, డాడీ చెప్పాడు కాబట్టి సిట్టేసా, లేకపోతే వేయను. జాగ్రత్త పాప.
ఆగు. ఎక్క పీస్ నాకు తాత నువ్వు తిందులే.
నువ్వు ఒక్క పీస్ అని ఒక్క పీసు మాట మీద నిలబడి నువ్వు తింటున్నావు, రెండు పీసులు తింటున్నావు, వాడికి ఒక్క పీసే పెడుతున్నావు. కూర్చోమను.
కూర్చో.
వచ్చిందమ్మా హరిశ్చంద్రురాలు చెప్తుంది చూడు, అది మాత్రమే కరెక్ట్. నిజమే, మమ్మీ చెప్పింది 100% నిజమే.
ఓయ్, ఏందా మాటలు?
ముఖం పగిలిందన్న, ముఖం పగలా, ముక్కు పగలా. ఇది నేను తింటాను. సిట్ సిట్. కూర్చో. కొంచెం నేను తింటా.
అమ్మే అక్క, సిట్టు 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 అంటున్నావు వీడియో మొత్తం, నీకు ఇంకా డైలాగులు లేవే? కొత్త డైలాగులు నేర్చుకోవే పిల్ల బచ్చే.
ఇంకొద్దమ్మా, ఇంక నువ్వు తాగేసాయి, మరీ ఎక్కువ అయింది వాడికి ఇవాళ బిస్కెట్స్. వాడి తిన్నాడా?
ఎప్పుడో అయిపోయినాయి.
ఇంకొద్దులే.